హలో అండి, నమస్తే. Welcome to Radha collection. Sankranti కోసం బెస్ట్ ఆఫర్ అండి. మీరు ఇప్పుడు కనుక బుక్ చేసుకుంటే హ్యాపీగా పండక్కి శారీ కట్టుకోవచ్చు, అలాగే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకు ధర్మవరం నుంచి వాళ్ళు మగ్గాలు తీసేస్తున్నారు కాబట్టి మనకు తక్కువ కాస్ట్లో వచ్చాయండి. కేవలం కేవలం అంటే కేవలం 1200 రూపీస్కే వచ్చాయి. నేను వితౌట్ ప్రాఫిట్ 1 రూపీ కూడా మీ దగ్గర నుంచి తీసుకోకుండా సంక్రాంతి ఆఫర్ కింద ఇస్తున్నాను. కేవలం 1200. ఇవే కాక దాదాపు 3000కు పైగా శారీస్ అందుబాటులో ఉన్నాయండి. మీరు ఇప్పుడు ఆన్లైన్లో కావాలనుకుంటే ఇలా కనిపిస్తుంది కదా, ఏదో ఒకటి స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పంపించండి వాట్సాప్ ద్వారా. లేదా మీరు వెబ్సైట్లో తీసుకోవాలంటే వెబ్సైట్లో కొద్ది కలెక్షన్ పెట్టామండి, RC1200 అలా కూడా తీసుకోవచ్చు. కానీ నాకు తెలిసి బెస్ట్ చాయిస్ మాత్రం షాప్కి వస్తే మీకు చాలా కలెక్షన్ ఉంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. కొంచెం తొందరగా రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే 1200కి ఇంత మంచి శారీ రావడం చాలా కష్టం అండి. సో రావాల్సిన వాళ్ళు Siddipet ను విజిట్ చేయండి. 3000 శారీస్ ఉన్నాయి కానీ అవి అయిపోవడం ఎంతసేపు కాదు. కానీ ఈ శారీ కోసం మీరు ఒక్కసారి తీసుకుంటే, నేను బయట మార్కెట్లో ఇన్ని వేలు అన్ని వేలు అని నేను ఆ మాటలు చెప్పానండి. జస్ట్ నాకు సంక్రాంతి గిఫ్టే అనుకోండి ఇదంతా. ఎంత బాగుందండి శారీ చూడండి. ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు చేతికి ఏదో వచ్చింది కాబట్టి అది నేను ఓపెన్ చేస్తున్నాను, కానీ చాలా బాగుంది. నేనే ఒక 4 శారీస్ తీసుకున్నాను అనుకోండి, అంత బాగున్నాయి చూడండి. పవర్ లూమ్ శారీస్ అండి. మీకు ప్యూర్ అంటే అసలు ప్యూర్ అంటే దాదాపు 10,000 పైగానే ఉంటాయి. ఇవి కూడా 5-6 వేల పైనే ఉంటాయి పవర్ లూమ్ అయినా కూడా. బట్ వాళ్ళు నాకు ఆఫర్లో ఇచ్చారు కాబట్టి నేను మీకు ఆఫర్లో ఇస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంది. క్లాత్ క్వాలిటీ కానీ, పళ్ళు కానీ, బ్లౌజ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. కావలసిన వాళ్ళు షాప్ను విజిట్ చేయండి, వాట్సాప్లో తీసుకోండి లేదా వెబ్సైట్లోనైనా తీసుకోండి. అండ్ ఇంకొకటి, నాకు తెలిసి ఇంత మంచి కలెక్షన్ ఉన్నప్పుడు 1 డేలో సేల్ అవుతాయి. 1 or 2 days ఉంటాయి. 2 డేస్ ఉండడం గగనము. ఎంత బాగుంది చూడండి శారీ. సో 3-4 రోజులకు మాత్రం దొరకమంటే మాత్రం దొరకవండి. ఖచ్చితంగా మీకు Siddipet దగ్గర ప్రాంతాల వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు ఎప్పుడైనా గమనించండి, నేను ఇంత ఇదిగా ఎప్పుడూ నేను చెప్పలేదు, ఫస్ట్ టైం చెప్తున్నానంటే ఎంత మంచి ప్రోడక్ట్ మీకు తక్కువ రేట్లో ఇస్తున్నానో ఆలోచించండి. అండ్ టిష్యూ, లైట్ టిష్యూలో పట్టు శారీ అండ్ కుట్టు బార్డర్స్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడండి.
ఇంత కాస్ట్ కేవలం 1200 రూపాయలకండి. మిస్ చేసుకోకండి. మీరు కట్టుకున్నప్పుడు అలా Radha Collection గుర్తుకు రావాలి, అంత బాగున్నాయి. 3000 శారీస్ ఉన్నాయి. బట్ వాట్సాప్ ద్వారా ఇస్తాం, వెబ్సైట్లో పోతున్నాయి కాబట్టి. లావెండర్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి 1200లో ఉంది కాబట్టి తీసుకోండి. అండ్ ఇది పైతాని శారీస్ కూడా మనకి ఉన్నాయి. ఇవి కూడా ధర్మవరమే కానీ పైతాని స్టైల్లో చేశారు. ఇవన్నీ మనకి ధర్మవరం నుంచి వచ్చాయండి. ఇది చూడండి, ఇది మల్టీ కలర్ పర్పస్గా ఈ శారీ కూడా బాగుంది. నాకు చేతికి వచ్చింది ఓపెన్ చేస్తున్నాను. అక్కడ నాకు శారీస్ పెట్టడానికి ప్లేస్ లేదు, కానీ ప్రతి శారీ చాలా బాగుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదా వాట్సాప్లోనైనా తీసుకోండి, లేదా వెబ్సైట్కి వెళ్ళైనా తీసుకోండి. వాట్సాప్లో రిప్లై మాత్రం కొద్దిగా లేట్ అవుతుందండి, దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ సోల్డ్ అవుట్ అన్నా కూడా ఏదైనా మీకు ఏదైనా కలర్ కావాలి మేడం అని అంటే జస్ట్ ఫోటోలు పెట్టి ట్రై చేస్తారు మా వాళ్ళు. మరీ ఇబ్బంది పెట్టకండి. బట్ నేను సాధ్యమైనంత వరకు కొంచెం మీకు ఏదైనా కావాలంటే శారీస్ ఏవి అవైలబుల్ ఉన్నాయో అవి పెడతారండి. రేపు ఒక్కరోజు మాత్రమే శారీస్, మళ్ళీ మిగతా రోజుల్లో మాకు ఆ ఫోటో పెట్టండి ఈ ఫోటో పెట్టండి అంటే మాత్రం వీలు కాదు. సో ఇవంతా బాగుంది కలెక్షన్, ఖచ్చితంగా విజిట్ చేయండి. మాది వచ్చి Siddipet అండి, Telangana, near old bus stand, opposite CMR. మీరు బస్ స్టాండ్లో దిగి జస్ట్ ఒక 2 minutes walkable డిస్టెన్స్లో షాప్ అనేది రీచ్ అవుతుంది. ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే, షాప్ని విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వీటితో పాటు మన దగ్గర 5000 10,000 శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఏపీ పీపుల్కి మాత్రం సంక్రాంతికి మాత్రం మీకు ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు పండగ వరకు మాత్రం రీచ్ అవుతాయి. మళ్ళీ మీరు ఒక పండగ 5-6 రోజులు ఉందనగా బుక్ చేసుకుంటే మాత్రం రీచ్ కావచ్చు, రీచ్ కాకపోవచ్చు. అదొక విషయం గమనించండి. Thank you so much.